భగవద్గీత ఒకటవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ శ్లోకం. వేపదుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్శ్చైవ పరిదహ్యతే. నా శరీరమంతా కంపిస్తున్నది, నాకు రోమాంచమవుతోంది, గాండీవ ధనస్సును నా చేతి నుండి జారిపోతున్నది, నా చర్మం మండిపోతోంది. రెండు రకాల దేహ కంపనాలు, రెండు రకాల రోమాంచనాలు ఉన్నాయి. అటువంటి భావాలు గొప్ప ఆధ్యాత్మిక పరవ పారవశ్యంలో గాని, భౌతిక పరిస్థితిలో మహాభయంలో గాని కలుగుతాయి. దివ్యానుభూతిలో భయ భయమనేది ఉండదు. ఈ స్థితిలో అర్జునుని లక్షణాలు ప్రాణహాని అనే భౌతిక భయం వలన కలుగుతున్నది. ఇతర లక్షణాల నుండి కూడా ఇది నిరూపి నిరూపితమవుతోంది. అతడు ఎంత అసహనంగా అయ్యా అయ్యాడంటే సుప్రసిద్ధమైన గాండీవ ధనస్సు అతని చేతి నుండి జారిపోయింది. హృదయం దహించుకుపోతున్న కారణంగా అతని చర్మం మండుతున్న భావన కలిగింది. ఇది ఇవన్నీ జీవుని భౌతిక భావన కలిగే భావన వలన కలిగే కలుగుతాయి.